ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న darshanam tickets and accommodation tickets కి సంబంధించి, ఇంకా ఈ రోజు రిలీజ్ చేసిన వైకుంఠ ద్వార దర్శనం ఆన్లైన్ లక్కీడిప్ కి సంబంధించి అండ్ అలాగే ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని భక్తులకు ఇచ్చే సమయాలలో మళ్లీ ttd వారు మార్పు చేయడం జరిగిందండి. వాటికి సంబంధించి ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ద్వార దర్శనం చివరి మూడు రోజులు అనగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు తేదీలకి సంబంధించి లోకల్ కోటాలో ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే లోకల్ కోటా ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. అయితే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డులో Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలకి సంబంధించిన అడ్రస్ లేదా Tirumala అడ్రస్ మీ ఆధార్ కార్డులో ఉంటే వారు మాత్రమే లోకల్ కోటాలో ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు లక్కీడిప్ లో ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మొత్తం ఫోర్ మెంబర్స్ కంటే నలుగురికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు సిటీ నేమ్ దగ్గర Tirupati urban, rural and Chandragiri మండలం, రేణిగుంట మండలం అండ్ Tirumala ఈ ఐదు ఆప్షన్స్ మాత్రమే చూపించడం జరుగుతుంది. మీరు ఏదైతే అంటే మీ అడ్రస్ ఏదైతే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు నేను కూడా లోకల్ కోటాలో మొత్తం నలుగురికి ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించిన స్క్రీన్ రికార్డ్ వీడియోనే మీరు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ లో చూస్తూ ఉన్నారు. కాబట్టి Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలు అండ్ Tirumala లోకల్ భక్తులందరూ దీనిని గమనించుకొని డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ అనగా ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల లోపు ఎంత మంది భక్తులైతే లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ttd వారు అనౌన్స్ చేయడం జరుగుతుందండి. ఇక next T T D trust or schemes అనగా Tirumala Tirupati దేవస్థానం ట్రస్ట్ are schemes కి ఎవరైతే లక్ష రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్ కోటాలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి darshanam tickets and accommodation tickets ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అనగా రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ttd ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ భక్తులందరూ Tirupatibalaji dot A P dot G O V dot in అనే ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లో రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల కల్లా మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, రేపు రిలీజ్ చేస్తున్న మార్చి నెల darshanam tickets and accommodation tickets అనేవి భక్తులందరికీ కాదండి.
ఎవరైతే ttd ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్ కోటాలో మాత్రమే టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు. దీన్ని గమనించుకొని టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోకుండా Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకి కొండ కింద Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ కి అతి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఈ ఆఫ్లైన్ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అండ్ శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ ని అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత ఏదో ఒక టైంలో స్టార్ట్ చేస్తారు. అంటే భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం tokens and offline S S D tokens రెండింటికి కూడా సపరేట్ గా కౌంటర్స్ ని and separate separate queue lines ని ttd వారు ఏర్పాటు చేసినారు. అయితే భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకన్స్ అండ్ ఎస్ఎస్టి టోకన్స్ రెండు కూడా ఒకే టైంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. అయితే డిసెంబర్ ఇరవై మూడవ తేదీన ఈ మూడు ప్రదేశాలలో కూడా ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాల నుంచి భక్తులకి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాలకి ఎస్ఎస్టి టోకన్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి ఈ మూడు ప్రదేశాల్లో కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకి కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. కానీ నిన్న అనగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఈ మూడు ప్లేసుల ఎస్ఎస్టి టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుంచి ఆఫ్లైన్ లో భక్తులకి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల కల్లా ఎస్ఎస్టి టోకన్స్ మూడు ప్రదేశాల్లో కూడా కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. దివ్య దర్శనం టోకన్స్ అనేవి రెండు గంటల ఆరు నిమిషాలకి కంప్లీట్ గా అయిపోయి భూదేవి కాంప్లెక్స్ లో కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన గతంలో ఎప్పుడు లేని విధంగా ఇంకా తొందరగానే ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారండి. మామూలుగా అయితే భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు ttd వారు చెప్పిన సమయం కంటే కూడా ఒక గంట లేదా రెండు గంటల ముందుగా ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తూ వస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో వైకుంఠ ద్వార దర్శనాల తర్వాత Tirupati లో ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకన్స్ ని తిరిగి మళ్లీ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల సమయం నుంచి ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. కానీ భక్తుల రద్దీ పెరుగుతూ వచ్చే కొద్దీ సాయంత్రం నాలుగు అన్నది మధ్యాహ్నం మూడు గంటల నుంచి, ఇంకా మధ్యాహ్నం రెండు గంటల నుంచి, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఇట్లా ఒక్కొక్క గంట ముందు ముందుగా టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తూ వచ్చి ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఏదో ఒక టైంలో ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఈ రోజు ఈ మూడు ప్రదేశాల్లో కూడా ఈ టోకన్స్ కోసం వచ్చినటువంటి భక్తుల సంఖ్య అధికంగా పెరగడంతో ఉదయం ఆరు ఏడు గంటల నుంచి ఈ మూడు ప్రదేశాల్లో టోకన్స్ కోసం భక్తులు కౌంటర్ దగ్గర క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉన్నందున ఇంకా ముందుగానే అంటే ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఈ మూడు ప్రదేశాల్లో కూడా ఎస్ఎస్టీ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అండ్ భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకన్స్ కూడా ఒకేసారి స్టార్ట్ చేశారు. సో అలా ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే మొత్తం ఎస్ఎస్టీ టోకన్స్ అన్ని కూడా పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి కంప్లీట్ గా అయిపోయి ఎస్ఎస్టీ కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకన్స్ అనేవి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకి కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. సో మామూలుగా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ లో కూడా ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ కోసం Tirupati వచ్చే భక్తులందరూ కూడా వీలైనంత వరకు ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోమని చెప్పడం జరిగిందండి. అయితే ఈ రోజు ఎప్పుడు లేని విధంగా భక్తులు అధిక సంఖ్యలో ఈ టోకన్స్ కోసం Tirupati కి చేరుకోవడంతో ఇంకా తొందరగానే ఈ టోకన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే Tirumala లో కూడా శ్రీవాణి ట్రస్ట్ ఆఫ్లైన్ దర్శనం టికెట్స్ అనేవి మనకి మామూలుగా ఉదయం ఆరు లేదా ఏడు గంటల నుంచి ttd వారు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కానీ రోజుకి ఎనిమిది వందల శ్రీవాణి టికెట్స్ ఇస్తారు కదండి. ఆ టికెట్స్ ను పొందడానికి నిన్న రాత్రి నుంచే ఆ కౌంటర్ వద్ద క్యూ లైన్ లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నందున ఈ రోజు తెల్లవారుజాము నుంచి శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ఆఫ్లైన్ లో ttd వారు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే ఆఫ్లైన్ లో ఇచ్చే టికెట్స్ ను పొందడానికి వచ్చే భక్తుల సంఖ్యను బట్టి ttd వారు చెప్పిన సమయం కంటే ఇంకా కొంచెం ముందుగానే టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఈ రోజు Tirupati ఆఫ్లైన్ టోకన్స్ కి సంబంధించి కావచ్చు, Tirumala లో శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కి సంబంధించి కావచ్చు, అధిక సంఖ్యలో భక్తులు ఆ కౌంటర్స్ వద్దకి చేరుకోవడంతో కొంచెం తొందరగానే ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అండ్ తొందరగానే ఈ టోకన్స్ అన్ని కూడా కంప్లీట్ గా అయిపోవడం జరిగింది. కాబట్టి Tirupati లో అయినా Tirumala లో అయినా ఈ టోకన్స్ పొందడానికి వచ్చే భక్తులు ఎప్పుడు అధిక సంఖ్యలో ఉంటారని మనం ముందుగానే చెప్పలేం కదండి. శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఈ ఆఫ్లైన్ టోకన్స్ ని పొందాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా వీలైనంత వరకు ఉదయం తొమ్మిది లేదా పది గంటల కల్లా Tirupati లోని మూడు ప్రదేశాల్లో చేరుకొని ఏదో ఒక ప్లేస్ లో కౌంటర్ వద్ద క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీరు ఆ టోకన్స్ అనేవి పొందవచ్చు. అయితే ఈ ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించి భక్తులు ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఆ పది రోజులు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తారు. సో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించి ఈ పది రోజుల పాటు Tirupati లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు, Tirumala కొండపై శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కావచ్చు, Tirumala లో ఆఫ్లైన్ లక్కీ డిప్ కావచ్చు, ఇలా ఈ ఆఫ్లైన్ టికెట్స్ అన్ని కూడా ttd వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. అండ్ అలాగే ముప్పయో తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ ముందు రోజు అనగా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి కూడా ఆఫ్లైన్ లో ఎటువంటి టోకెన్స్ ఇవ్వరండి. అంటే మామూలుగా మనకి ఎస్ఎస్టీ టోకెన్స్ అయినా దివ్య దర్శనం టోకెన్స్ అయినా రేపటి దర్శనం కొరకు ముందు రోజు ఆ టోకెన్స్ అనేవి ఇస్తారు. సో డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ దర్శనం కొరకు ఆ ముందు రోజు అనగా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఆఫ్లైన్ లో ఎటువంటి టోకెన్స్ ఇవ్వరు. అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆఫ్లైన్ లో ఈ టోకెన్స్ ని ttd వారు రద్దు చేసి తిరిగి రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదో తేదీ నుంచి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదో తేదీ నుంచి ttd వారు పునః ప్రారంభించడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే ttd నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ కూడా రావడం జరుగుతుందండి. అయితే ఎవరైతే ఈ ఆఫ్లైన్ టోకెన్స్ కోసం, ఆఫ్లైన్ దర్శనం టికెట్స్ కోసం Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారు ఆ భక్తులందరికీ కూడా కొంచెం ముందస్తు సమాచారం తెలియచేయడం కోసం ఈ video రూపంలో ఈ ఇన్ఫర్మేషన్ అనేది share చేస్తున్నాను.
Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్డి టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు, ఏ రోజు ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఎన్ని గంటలకు ఆ టోకన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel, YouTube channel community tab లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttd సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇంకా ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజున డెబ్బై మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని అన్ని కంపార్ట్మెంట్ లోను ఇంకా నారాయణగిరి గార్డెన్ లోని అన్ని షెడ్లలోను భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో Tirumala ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి ఈ రోజు సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ అయితే అధికంగా ఉంది. ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారి ధర్మ దర్శనంకి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం టూ లోని అన్ని కంపార్ట్మెంట్లు నారాయణగిరి షెడ్యూల్లో భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో దర్శనం కొరకు భక్తులు వేచి ఉన్నారు. ఫ్రీ దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఎవరైతే టోకెన్ లేకుండా ఫ్రీ దర్శనం కొరకు వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా క్యూ లైన్ లో ఇప్పుడు జాయిన్ అవ్వకుండా యాత్రి సదన్ వన్ టూ త్రీ అంటే పిఎస్సి హాల్స్ ఉన్నాయి కదండి, అక్కడ వెయిట్ చేసి రేపు ఉదయం ఆరు గంటలకి ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవ్వమని ttd వారు ప్రస్తుతం Tirumala లో మైక్ లో కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఆ వాయిస్ ని ఇప్పుడు మీరు వినవచ్చు.
టోకెన్లు లేని సర్వదర్శనం భక్తులకు విజ్ఞప్తి. ప్రస్తుతం వైకుంఠం కంపార్ట్మెంట్లు మరియు నారాయణగిరి షెడ్లు అన్నియు భక్తులతో పూర్తిగా నిండి ఉన్నవి. స్వామివారి దర్శనానికి సుమారు ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. కావున భక్తులు యాత్రికుల ఉచిత వసతి సముదాయం నందు వేచి ఉండి ఉదయం ఆరు గంటలకు క్యూ లైన్లోకి ప్రవేశించవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అండ్ ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.